నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే పెసరపప్పుతో చారు చేయబోతున్న. పెసరపప్పు చారు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా రెసిపీ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. పెసరపప్పు చారు టేస్ట్ సూపర్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే పెసరపప్పు తీసుకున్నాను. ఒక కప్పు పెసరపప్పు తీసుకుని ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో వేసుకుని వాటర్ వేసుకుని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పులున్నర వాటర్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ అంతా బాగా చల్లారిన తర్వాత విజిల్ తీసుకోవాలి. చూడండి, పెసరపప్పు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ఈ పెసరపప్పుని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పునంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. 2 టమోటాస్ని కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ టమోటాలు ఆనియన్స్ అయితే పప్పు ఉడికించేటప్పుడు వేసుకోవచ్చు, అలాగైతే టేస్ట్ అంత బాగోదు. ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, పావు స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలి.
చూడండి, ఈ పెసరపప్పు చారు అయితే బాగా మరిగించుకోవాలన్నమాట. మనం టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ వేసాం కదా, అవన్నీ బాగా ఉడికే వరకు మరిగించుకోవాలి. ఓకే, ఉల్లిపాయలు టమోటాలు అయితే బాగా కుక్ అవ్వాయి. పెసరపప్పు చారు కూడా బాగా మరిగింది. ఇప్పుడైతే ఈ పెసరపప్పు చారుని తాలింపు వేసుకోవాలి. పెసరపప్పు చారు తాలింపు పెట్టడం కోసం ఒక బౌల్ని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొన్ని దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు చారు బాగా సలవ చేస్తుందన్నమాట. ఎక్కువ ఎండలు కాసినప్పుడు ఇలా పెసరపప్పు చారు చేసుకుని తింటే చాలా మంచిది. అలాగే పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మరిగించుకున్న పప్పుచారుని వేసుకోవాలి. పప్పుచారు తాలింపు వేస్తుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. మంచి స్మెల్ వస్తుందన్నమాట. టేస్ట్ సూపర్ ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా పెసరపప్పు చారు పెట్టుకున్నప్పుడు మన ఇంట్లో మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అలాగే బియ్యం పిండి వడియాలు ఉంటాయి. అవన్నీ ఫ్రై చేసుకుని మజ్జిగ మిరపకాయలు, బియ్యం పిండి వడియాలు పెట్టుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ పప్పు చారులో. పెసరపప్పు చారు అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.